Gummagatta మండలంలోని పులుకుంట గ్రామంలో గంగారెడ్డి అనే వ్యక్తి ఇంట్లో దొంగలు చొరబడి దంపతులపై మత్తుమందు చల్లి బీరువాలోని 5 లక్షల విలువైన బంగారు నగలు, 2 లక్షల నగదు దోచుకెళ్లారు. సోమవారం తెల్లవారుజామున సుమారు 1:30 సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గంగారెడ్డి భార్య ఉషారాణి తెలిపిన వివరాల మేరకు ఇంటిలో మంచంపై తాను నిద్రిస్తుండగా తన భర్త గంగారెడ్డి వరండాలో మంచంపై నిద్రిస్తున్నాడని తెలిపారు. పక్కింటి తలుపులకు బయట గొల్లెం పెట్టి వీరి ఇంట్లో చొరబడ్డారు. బీరువాలు తెరిచి దుస్తులు, వస్తువులన్నీ చిందరబందరగా పడేసి చీరల మధ్య ప్యాకెట్లో ఉంచిన 3 తులాల బంగారు చైన్, ఒక జత చెవికమ్మలు, అలాగే ఉంగరం, 2 లక్షల నగదును తీసుకొని దాంతోపాటు తన మెడలో ఉన్న 3 తులాల మాంగళ్యం చైన్లు లాక్కెళ్లారని తెలిపారు. మెడలో చైన్ లాగినప్పుడు తనకు మెలకు వచ్చి దొంగలను అరవగా తన భర్త పక్కనే ఉంచుకున్న ఫోను, టార్చ్ లైట్తో సహా ఉడాయించారని తెలిపారు. దొంగలు ద్విచక్ర వాహనంపై వచ్చి దొంగలించిన తర్వాత సమీపంలోనే ఆ బైక్ వదిలేసి వెళ్లిపోయినట్లు స్థానికులు తెలిపారు. పోలీసులకు ఈ ఘటనపై సమాచారం అందించారు.
ఈ పర్స్ పర్స్ ఎత్తేసినారు వాళ్ళు. ఇంకా పుడి చిల్లర కూడా, ఆ డబ్బీలో పుడి చిల్లర కూడా అట్లా ఉంది. చిల్లర డబ్బులు ఏమన్నా డబ్బులన్నా ఇంకా ఏటో పెట్టింటారని డబ్బులు డబ్బులు మోసుకొచ్చేసినారనమాట. గాజులు ఇట్లు పడినా సరే మరి ఇట్లు పారిండారు, ఇట్లు పారిండారు తెలియరు వాళ్ళు.
లేదు, ఇట్లా పారలేదులే, మన అద్దెలు పడలేదు కదా, ఇవే పారేసేది.
మేమైతే రాత్రి పండుకున్నాం సార్, ఇద్దరు భార్య భర్త. తను మంచం మీద పండుకున్నాడు, నేను కింద పండుకున్నాను. తనకేమో ఉడుకు పట్టిందేమో బయట వచ్చి మంచం మీద పండుకున్నాడు. మంచం మీద పండుకుంటే ముందర బయట గడేసుకున్నాడు. నేను 11:30కు లేచి చూస్తే తను మంచం మీద ఉండలేదు. బయటేమో గాలికి బాగా నిద్రపోయింటాడులే, నేనెందుకు లేపాలని పండుకున్నాను సార్, లోపలే పండుకున్నాను. తిరిగా అయినా నాకేమో హెచ్చరిక కాలేదు సార్. 1:15కి నా మెడలో గొలుసు ఇట్లు తెంచకపోయిండేది హెచ్చరిక ఉండదు, కానీ నాకు ఇంకేం నా భర్త కానీ లేలేదు, నేను లేలేదు సార్. అది తెంచినప్పుడు నాకు హెచ్చరిక అయింది కాబట్టి నేను అరిసినాను దొంగలు దొంగలు అని. నేను కళ్ళు తీసి చూస్తాక ఈడు పారుతున్నారు సార్ ఇద్దరు దొంగలు. అప్పటికి ఇంకా తను లేచి వచ్చినాడు. ఇంకా ఏమి ఏమి అంటే ఇట్లా పోయింది, పోయిడ్సి పోయిడ్సి అంటే అప్పుడు లోపలికి పోయి చూస్తే అవన్నీ పీకేసినారు సార్. పర్సు అన్నీ అక్కడ పారేసినారు. దాంట్లోనైతే అట్లా బంగారు అంత ఉంది నా మెడలోదైతే.
ఏమేం పోయినాయి చెప్పమ్మా.
ఒక సరం సార్ అక్కడిది, పర్సుల లోపల ఒక రింగు, ఒక జత కమ్ములు పోయినాయి. 2 లక్షలు డబ్బులు పోయినాయి. మెడలో చైన్ పోయింది. ఇది 3 తొలాలు, అది 3 తొలాలు సార్. సరం అయితే ఉంగరం అయితే అర తోలం ఉంది సార్, అవి ముక్కాలు తోలం ఉన్నాయి సార్ కమ్ములు. ఇది జరిగింది చూడు సార్. సెల్లు బ్యాటరీ ఇక్కడ పక్కన పెట్టుకొని పనుకుంటే అవి కానీ తీసుకుపోయినారు సార్, లేవు.
సెల్ కూడా తీసుకుని
తన సెల్లు తీసుకుపోయినారు సార్. సెల్లు బ్యాటరీ రెండు తీసుకుపోయినారు పక్కన పెట్టుకొని పనుకుంటే.
ఎన్ని గంటలప్పుడు జరిగింటుంది?
1:15కి సార్. వాళ్ళు వచ్చిండేది ఆ టైంకి వచ్చినారో మాకైతే తెలియదు. నా మెడలో చైన్ పీకిండేది మాత్రం 1:15 అయింది సార్ టైం. నా సెల్లు నా పక్కలోనే ఉంది, అది కానీ బెడ్షీట్ కింద ఉంది కాబట్టి వాళ్ళకి తెలియదు సార్, చూసుకోలేదు. ఆ టైంలో మా పిల్లలు టైం చూస్తే 1:15 అయింది సార్. మేము అరిసేతాడితే బయటికి మా పక్కింటి ఈ ఇంటికి కూడా గడి వేసుకొని బయట మా వాళ్ళు వేస్తారని పక్కింటి వెళ్ళిపోయినారు సార్.
అంటే పక్కింట్లో గడి పెట్టేసి ఇటుకు వచ్చి
గడి పెట్టేసి ఈ పక్క వచ్చినారు సార్. బయట పక్కింటి ఈడ పక్కింటికి గడి పెట్టేసినారు.
వస్తారని
అవన్నీ అట్లా అన్నీ ఆడంతా పారేసుకపోయినారు సార్. పర్సులు, బాక్సులు, చిల్లర డబ్బీలు అట్లాంటివన్నీ పారేసినారు సార్. అవన్నీ పీకేసి.
బీరో పగలగొట్టినారా? ఏమైనా తాళాలు తీసి?
లేదు సార్, తీసేసినారు. ఊరికే మేము బీగాలు వేసిండ్లేదు సార్, తీసినారు. బీగాలు వేసిండ్లేదు, తీసినారు, వాళ్ళే తీసినారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.